హాయ్ అండి అందరికీ. చికెన్ మాది మా చిన్నోడు కలుపుతున్నాడు అనమాట. నేను కూడా నేర్చుకుంటా మమ్మీ అంటే, సరేలేరా కలుపు అని చెప్పి అంటే కలుపుతున్నాడు అనమాట. చికెన్ అయిన తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేసిన. కావాలనే చికెన్ లెగ్ పీసులు వేయించుకరారా, టేస్ట్ బాగుంటాయని చికెన్ లెగ్ పీసులు వేయించిన అనమాట. నేను చికెన్ లెగ్ పీసులు వేసుకొని ఇదే ఫస్ట్ టైం తినడం అన్నట్టు తింటున్నా. అసలు నాకు రోజు చికెన్ తినాలన్నా కూడా నాకు అస్సలు బోరు కొట్టదు. అదేందో వేరే కూరలు ఒక రోజు తింటే మళ్ళీ మళ్ళీ రోజు తినబుద్దే కాదు. ఈ నాన్ వెజ్ ప్రియులకు మాత్రం రోజు పెట్టినా కూడా తినాలనిపిస్తుందో ఏమో, నాకైతే అనిపిస్తుంది. నేను తినేది చికెన్ ఒకటే కాబట్టి నాకు రోజైనా తినాలనిపిస్తుంది, నాకు అస్సలు బోరు కొట్టదు. మళ్ళీ అదేదో వేరే కూరలు ఈ రోజు పప్పు చేసుకున్నాం అనుకో, మళ్ళీ రేపు పప్పు తినబుద్దే కాదు, అట్లా ఉంటుంది అనమాట. నాకు ఒక్కదానికి ఇట్లా అనిపిస్తుందా లేకపోతే నాన్ వెజ్ ప్రియులకు అందరికీ ఇట్లానే అనిపిస్తుందా? కామెంట్ చేయండి ఎవరన్నా నాన్ వెజ్ ప్రియులు ఉంటే.